అండి హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Savitri vlogs. అయితే ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అని అడుగుతున్నారా? అయితే సొరకాయ గారెలండి. మీలో ఈ రెసిపీ ఎంతమందికి తెలుసు కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. అయితే ఈ సొరకాయ గారెలు ఎంత బాగుంటాయంటే నా మాటల్లో చెప్పలేనండి. ఎందుకంటే చాలా కమ్మగా ఉంటాయని నేనైతే చెప్తాను. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి నేనైతే ఈ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసేద్దాం. ముందుగా దీనికోసం అయితే సొరకాయల్ని చక్కగా తీసుకొని శుభ్రంగా పీల్ ఆఫ్ అయితే చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ హాఫ్ సొరకాయ అయితే తీసుకుంటున్నానండి. శుభ్రంగా గింజలు కూడా తీసేసి చక్కగా తురుముకోవాలి. ఒకవేళ గింజలు కనుక లేతగా ఉంటే పర్వాలేదు, లేదు అంటే మాత్రం నీట్గా తీసేసుకోండి.
సొరకాయని ఇలా చూపించిన విధంగా సన్నగా తురుముకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్య పిండిని అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్య పిండిని వేసుకుంటే గారెలు టేస్టీగా వస్తాయండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల సొరకాయ తురుమునైతే వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఆరు నుండి ఏడు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు గంటల పాటు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే వేయించి పొట్టు తీసుకున్న వేరుశనగ పప్పుని కూడా బద్దలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే తరిగించుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని, ఈ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది ఏమనుకోకండి. అలాగే పిండిని కూడా బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలోని వాటర్ కంటెంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చక్కగా హీట్ అయ్యాక ఇలా ఒక కవర్ మీద గారెల్లాగా చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఉండేలా చూసుకోండి. ఇంకైతే ఇప్పుడు ఆయిల్లో వేసుకొని రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయిన సొరకాయ గారెలైతే రెడీ. ఈ రెసిపీ ఎలా ఉందో మీరే కమెంట్ చేసి చెప్పేసేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to Savitri vlogs.